సార్, ఆర్జీవీ నిన్న ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఎందుకంటే పోలీసులు ఆర్జీవీ కోసం గాలిస్తున్నారు, ఆర్జీవీ దాక్కుని ఎక్కడో భ భయపడ్డాడని చెప్పేసి అయితే ప్రజలు అనుకుంటున్నారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను ఎక్కడా కూడా ఎవరికీ భయపడలేదు, నా షూటింగ్లో నేను బిజీగా ఉన్నానని చెప్పి అయితే వీడియో రిలీజ్ చేశాడు. దాని పట్ల ఎలా చూడొచ్చు ఈ వీడియో రిలీజ్ చేయడం?
రామ్ గోపాల్ వర్మ, నువ్వు పెద్ద కామెడీ యాక్టరు, డ్రామా ఆర్టిస్ట్వి. నువ్వు అంత ధైర్యవంతుడు, అంత పెద్ద పుడింగి, తోపు, తొక్క, తోటకూర అంటే హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకున్నావు, సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకుంటున్నావు. మరి సిబిసిఐడి విచారణకు రమ్మంటే నేను రాలేనని దాక్కుంటున్నావు. అంత దమ్ము ధైర్యం ఉంటే రా విచారణకు రా. సిబిసిఐడి వాళ్ళు రెండుసార్లు నోటీస్ ఇస్తే నాకు జ్వరం వచ్చింది, నా కాలు నొప్పి, నా కీలు నొప్పి అంటవే. కేవలం ఒక నోటీస్ ఇచ్చిన దానికే నూట నాలుగు డిగ్రీల జ్వరం కాసింది నీకు. ఏం రామ్ గోపాల్ వర్మ, ఇంకా ఏం చూసినావు నువ్వు? ఇంకా చాలా ఉంది నీ ఆగడాలు. ఆ రోజు చెప్పాం, తెలుగుదేశం పార్టీగా చాలా క్లియర్గా చెప్పాం నీకు. ఒరే నాయన, నువ్వేదో సినిమా డైరెక్టర్, ఏదో నాలుగు సినిమాలు తీసి బతుకు, నీకెందుకురా ఇవన్నీ అని చెప్తే రెచ్చిపోయి మరీ మాట్లాడినావారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినావు. మరి ఈరోజు ధైర్యంగా రావాలి కదా. సిబిసిఐడి వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు విచారణకు వచ్చి నీ దమ్ము ధైర్యం మీద నిరూపించాలి కదా. ఒక నోటీస్కే నూట నాలుగు డిగ్రీలు నీకు జ్వరం కాసిందంటే ఇంక పిలిపించి ఇంట్రాగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి రిమాండ్కి పంపించి జైలుకి పంపిస్తే నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించి. నేను ఈ సందర్భంగా రామ్ గోపాల్ వర్మ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు మాట్లాడినట్టు దిగజారి మాట్లాడాలంటే నీకన్నా నాలుగింతలు మాట్లాడతాం మేము. అమ్మ కాలి అని కూడా తిట్టగలం. నువ్వు బూట్లు నా అమ్మాయిల బూట్లు నాకేవాడివి నువ్వు. అదేదో శుద్ధంగా అమ్మాయిల బూట్లు నాక్కోకుండా చిల్లర వేషాలు వేసి చిల్లర రాజకీయాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినావు, ఎగిరినావు, దుంకినావు, గంతులేసినావు. ఈరోజు నిన్ను కాపాడేదానికి ఏ వైసీపీ నాయకుడన్నా ముందుకు వస్తున్నాడా? ఆ రోజు నువ్వు ఏ ధైర్యంతో మాట్లాడినావు చెప్పు? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, వస్తాడు, కాపాడతాడు, ఆదుకున్నాడు అని ఎగిరినావు కదా. ఈరోజు నువ్వు దాంకోని తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉందే. అక్కడెక్కడో కూర్చొనేసి వీడియోలు రిలీజ్ చేసే బదులు నేరుగా సిబిసిఐడికి రావచ్చు కదా. నేను అడిగేది ఏంటంటే, వీడియోలు రిలీజ్ చేసేదని నీకు టైం ఉంది, షూటింగ్లో బిజీ అంటే ఏం సినిమా షూటింగ్ చేస్తున్నావా? ఏం సినిమా చెప్పు చెప్పు. షూటింగ్లో బిజీగా ఉండేదానికి నీకు టైం ఉంటుంది. సిబిసిఐడి వాళ్ళు నోటీస్ ఇస్తే వచ్చి దానికి సమాధానం చెప్పేదానికి నీకు టైం ఉండదా? వాళ్ళు గౌరవంగా చూస్తారు, ఒకసారి రెండుసార్లు చూస్తారు, నాలుగోసారి సొట్ట షర్ట్ బట్టి జుట్టు బట్టి లాక్కొస్తారు. కాబట్టి రామ్ గోపాల్ వర్మ, ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకో. నేరుగా వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు గుంజుల్ది నిన్ను క్షమించి వదిలిపెట్టే పరిస్థితి అలా ఆలోచిస్తాం.
అంటే నేను ఎవరి మీద అయితే ట్వీట్స్ పెట్టానో వాళ్ళకి మనోభావాలు దెబ్బతినాలి కానీ ఎవరు ఒకరి మీద పెడితే వేరే వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నవి అనేసి కూడా ఆయన వ్యంగ్యంగా అడుగుతున్నారు.
నువ్వు వీడియోలు ట్వీట్లు పెడితే దాన్ని చూసి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం మాకు లేదు. మా నాయకుడిని అన్నావు నువ్వు ఫస్ట్, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులను అన్నావు. మేము ఎవరిపైన రెస్పాండ్ అవ్వాలా, ఎవరిపైన మాట్లాడాలని నువ్వేంది మాకు సలహా ఇచ్చేది? నీకు అంత సీన్ లేదు రామ్ గోపాల్ వర్మ. నువ్వేదో ముంబైలో పెద్ద సినిమాల్లో డాన్ అనుకుంటున్నావు నువ్వు, నువ్వేమి లేదు, నథింగ్. మా దృష్టిలో నువ్వు అసలు నథింగ్. నిన్ను నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో రామ్ గోపాల్ వర్మ, నిన్ను పోలీసులు బట్టలోడు తీసి కూర్చోబెడతారు, ఆ పరిస్థితి వస్తుంది. ఆ రోజు రెచ్చిపోయి మాట్లాడినారు కదా నీ బోటోళ్ళు, నువ్వు ఆ చెన్నైలో ఇంకొక నీలి చిత్ర నట్టి ఒక ఆమె ఉంది, ఆమె ఈరోజు ఏమైపోయింది మీ పరిస్థితి? రెండు చేతులు దండం పెట్టి కుయ్యో మరో అని అడుక్కోవాల్సిన సారీ అని ఇంకొకటిని అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు ఈ కర్మ? గుట్టుగా ఏదో సినిమాలు తీసుకుంటున్నావు నువ్వేది, నువ్వు తీసేవన్నీ పనికిమాల సినిమాలే అనుకో. ఇప్పుడు నీ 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 చరిత్రని, నువ్వు దాంకొని తిరుగుతున్న చరిత్రని సినిమా తీయాల్సిన పరిస్థితి వచ్చింది. రక్త చరిత్ర, ఆ చరిత్ర అని తీసినావు కదా, రామ్ గోపాల్ వర్మ దాంకొని తిరుగుతున్న చరిత్ర అని సినిమా తీయాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే మరోవైపు జగన్ కూడా మొన్న ప్రెస్ మీట్లో ఆర్జీవీ కోసం మాట్లాడుతూ ఆర్జీవీకి కూడా నోటీసులు ఇస్తున్నారు, ఏం ఒక సినిమా తీస్తే నోటీసులు ఇచ్చేస్తారా అని చెప్పేసి అయితే జగన్ మాట్లాడుతున్నారు.
అదే చెప్పేది, నీకెందుకు నోటీస్ ఇచ్చినారు, నువ్వు ఎందుకు నోటీస్ తీసుకోలేదనే విషయం నువ్వు విచారణకు రావాలి కదా. రా, నువ్వు సుప్రీంకోర్టు పోయినావు, హైకోర్టు పోయినావు, నీ బెయిల్ ఇచ్చారా? పోయి పోయి సమాధానం సిబిసిఐడి ముందు చెప్పుకోరా అని చెప్పి చెప్పారు. నీకు జగన్మోహన్ రెడ్డి చేయగలిగిందంతా ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టి నాలుగు సానుభూతి మాటలు చెప్పగలడు అంతే, అంతకన్నా ఏమీ చేయలేడు నీకు.
సో మేడం గారు, ఆర్జీవీ నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను ఇప్పుడు సంవత్సరం క్రితం పోస్టులు పెడితే దానిపైన ఇప్పుడు కంప్లైంట్ పెట్టడం ఏంటి? అయినా సరే నేను ఎవరిపైన పోస్టులు పెట్టానో వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే వాళ్ళు నా పైన కంప్లైంట్ చేయాలి, కానీ ఎవరో సోకాల్ థర్డ్ పర్సన్స్ కంప్లైంట్ చేయడం ఏంటి అనేసి అయితే ఆయన అడుగుతున్నాడు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని మీరు?
కరెక్టే అండి. ఎవరో కంప్లైంట్ చేస్తే ఎవరో వచ్చి ఇది చేసిన అది అది కరెక్టే. కానీ మా టీడీపీ నాయకులు ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినప్పుడు మా జగన్మోహన్ రెడ్డి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి వేరే వాళ్ళు వచ్చి మా పార్టీ ఆఫీసుని దాడి చేయడం ఎంతవరకు సమంజసం? జగన్మోహన్ రెడ్డి గారు బాధపడితే ఆయనే వచ్చి స్వయంగా దాడి చేయాలి, కానీ వేరే వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి దాడి చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది కూడా అంతే కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎక్కడ లేని విధంగా, దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా మహిళలపైన అసభ్యకరమైన పోస్టులు పెట్టిన చరిత్ర ఎవరిది? వైసీపీ వాళ్ళది. వాళ్లే స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ టీడీపీ ఎంతో సమన్వయం పాటించింది. ఇప్పటికీ కూడా మేము అధికారంలో ఉన్నా కూడా ఎంతో సమన్వయం పాటించాం. సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడు గారు సతీమణి అమ్మ భువనేశ్వరి అమ్మ మీద ఎంత మాట్లాడినా, అసభ్యకరంగా మాట్లాడినా కూడా మేము సమన్వయం పాటిస్తూ వచ్చాము. దాని నిదర్శనం ఈరోజు మేము నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకోవడం. కాబట్టి ప్రజలందరి ఆదరణ మా మాకుందండి.
ఈయనకి చెప్తున్నాం, రామ్ గోపాల్ వర్మ గారికి, మీకు నిజంగా చెప్తున్నాం, మీకు సిగ్గు ఎగ్గు లేదు కాబట్టి మీరు అసలు కుటుంబ వ్యవస్థనే మీరు దూరం పెట్టి ఈరోజు దేశంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు, రాష్ట్రంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు, తెలుగు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థకు దూరం ఉన్నారు, ఆడవాళ్ళని నీచాతి నీచంగా మీ సినిమాల్లో చూపిస్తున్నారు, అన్ని రకాలుగా కించపరుస్తున్నారు. కానీ ఈరోజు మా పార్టీ నాయకులు, ముఖ్య నాయకుల మీద కాదు, ఎవరి మీద పెట్టినా మా మా పార్టీలో అన్ని లక్షల మంది మనోభావాలు దెబ్బతింటాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే సమైక్యంగా ఉండే ఒక కుటుంబం లాంటిది. కుటుంబంలోని ఎవరిపైన మనోభావాలు దెబ్బతిన్నా మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి పోస్టులు పెట్టే వాళ్ళని అయితే వదలము. Not only RGV, ఇంకా పోసాని లాంటి వాళ్ళని అందరిని కూడా ఒక్కొక్కరిని మేము ఏరి పారేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే మరోవైపు శ్రీరెడ్డి కూడా లేఖ రాశారు కదా, నన్ను క్షమించండి, వదిలేయండి, తప్పు అయిపోయిందని. ఎలా చూస్తారు ఆమె లేఖ రాయడం పట్ల?
ఎన్ని రోజులు అధికారం ఉంది, నా వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని ఒక అధికార మహ మదంతో ఎన్నో నీవు నీచాతి నీచంగా అసలు స్త్రీ జాతి తల దించుకునే విధంగా ఒక స్త్రీ అలా మాట్లాడినందుకు స్త్రీలై ఉండి మేము సిగ్గుపడుతున్నాము. అన్ని తప్పులు చేసి ఈరోజు శ్రీరంగ నీతులు చెప్పినట్టు నువ్వు వెనక దాక్కొని క్షమించండి అంటే క్షమించే మేబీ మా సార్ వాళ్ళు క్షమిస్తారేమో కానీ తెలుగుదేశంలో ఉండే ఏ ఒక్క స్త్రీ కూడా నిన్ను క్షమించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా నీకు శిక్ష పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పడే వరకు తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఈరోజు కంకణం కట్టుకొని పోరాడుతుంది.